కూడా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది జాతీయ స్థాయిలో కూడా సంచలనంగా మారిన విషయం, జాతీయ స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారిన విషయం, జాతీయ స్థాయిలో కూడా అసలు ఏం జరిగింది అనేది ప్రతి ఒక్క మీడియా ఛానల్ అంటే నేషనల్ మీడియా, దాంతోపాటు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ అంశం పట్ల పూర్తి స్థాయిలో కూడా ఒక కట్టుగా ఉండి పూర్తి స్థాయిలో మద్దతు తెలిపిన అంశంగా చెప్పొచ్చు. ఏది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గంలో చోటు చేసుకున్న ఘటన యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రకంపనలు సృష్టించిన అంశం. అందులో ముఖ్యంగా లంబాడీలకు సంబంధించి, గిరిజన బిడ్డలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి, దాంతోపాటు ఆ నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది రాజకీయ నాయకులు వ్యవహరించిన తీరు వివాదాస్పదంగా మారిన తీరు కూడా మనం చూసాం. సో మొత్తానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి భారీగా ఎదురుదెబ్బ తాకింది అని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం కూడా లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే లగచర్ల ఘటనలో పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఫార్మా అని, లేకపోతే పారిశ్రామిక కారిడార్ అని, లేకపోతే ఇతరత్ర రకరకాల పేర్లు అయితే చెప్పారు. మొత్తానికి అక్కడ గిరిజన భూములను గుంజుకోవడమే లక్ష్యంగా చాలా మందిని బ్లాక్మెయిల్ చేయడం, చాలా మందిని రకరకాలుగా ఇబ్బందులు పెట్టి భూములు రాయించుకొని చేసే ప్రయత్నంతో పాటు ఎంతో కొంత మూట అప్పజెప్పే ప్రయత్నం అయితే చేసిళ్ళు. ఇది మనందరికీ కూడా తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో లగచర్ల గ్రామానికి సంబంధించి అక్కడ పోలీసులు పహారా వేయడం, దాంతో పాటు అక్కడ అర్ధరాత్రి వేళ బూటుకాళ్ల సౌండ్లతోని దద్దరిల్లిపోయింది లగచర్ల. ఇక అంతటితో అయిందా, లగచర్లకు సంబంధించి చాలా మంది బాధితులు కలెక్టర్ మీద దాడి చేశారంటూ రకరకాల విషయాలలో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళని అరెస్టు చేసిన పని కూడా చూసాం. లగచర్లలో పూర్తి స్థాయిలో కూడా మేము కలెక్టర్ మీద దాడి చేయలేదు అంటూ కూడా వాళ్ళు చెప్పిళ్ళు. దానితో పాటు లగచర్ల బాధితులకు సంబంధించి కలెక్టర్ కూడా మాపై ఎలాంటి దాడి జరగలేదు అంటూ కూడా చెప్పిన అంశాన్ని మనం చూసాం. కానీ మొత్తానికి చాలా మందిని అరెస్టు చేయడం, దాదాపుగా అరవై రోజులు డెబ్బై రోజుల పాటు జైల్లో ఉండడం, కనీసం నడవలేని పరిస్థితులలో కూడా ఉండడం, ఆఖరికి గుండెపోటు వస్తే కూడా బేడీలు వేసి మరీ ఆసుపత్రికి తీసుకెళ్లిన సంఘటన సంచలనంగా మారింది. ఆఖరికి ప్రెగ్నెన్సీతో ఉన్న అమ్మాయి కూడా పూర్తి స్థాయిలో కూడా పోరాటం చేసి బీఆర్ఎస్ భవన్ వద్దకు వచ్చి కేటీఆర్ దగ్గర మొరపెట్టుకున్న అంశాలను కూడా చూసాం. సో మొత్తానికి లగచర్ల బాధితులకు సంబంధించి ఒక సంచలనమైన ఆనందాన్ని అయితే వాళ్ళు తెలియజేస్తున్న పరిస్థితి కనబడుతుంది. రేవంత్ రెడ్డికి తొలి ఎదురు దెబ్బ ఏంటి, లగచర్ల బాధితులకు జరిగిన న్యాయం ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు కనబడుతున్న వీళ్ళందరూ కూడా లగచర్ల గ్రామానికి సంబంధించిన గ్రామస్తులు. ఎందుకు వీళ్ళు పిల్ల జిల్లా అందరితో కూడా ఆనందాన్ని, హర్షాకేతలను కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు అనేది చూడాలి. రేవంత్ సర్కార్ మీద వీళ్ళు తొలి విజయాన్ని సాధించిల్లు. ఏంటి అంటే భూసేకరణపై హైకోర్టులో స్టే విధిస్తూ ఉత్తర్వులు వెలువరించిన నేపథ్యంలో లగచర్ల పారిశ్రామిక కారిడార్ పరిధిలోని రోటిబండ తండాలో రైతులు సంబరాలు కూడా చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇక లగచర్లలో తొలి గెలుపు అంటూ కూడా చూడొచ్చు. ఇక్కడ లగచర్ల హకీంపేట భూసేకరణపై స్టే విధిస్తూ హైకోర్టు ఉత్తర్వులు. అంత అత్యవసరం ఏమిటంటూ ప్రభుత్వాన్ని నిలదీస్తున్న ధర్మాసనం. రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ, రేవంత్ సర్కార్కు భారీ ఎదురుదెబ్బ, రైతుల వైపే నిలిచిన న్యాయస్థానం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది.
ఏ దిక్కు లేకపోతే న్యాయస్థానాలే మనకు దిక్కురా అంటూ ప్రతి సామాన్యుడు కూడా పోలీస్ స్టేషన్లో అన్యాయం జరిగినా, లేకపోతే అధికారుల దగ్గర అన్యాయం జరిగినా, గ్రామంలో అన్యాయం జరిగినా, రాజకీయ నాయకుల దగ్గర అన్యాయం జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా చివరికి వెక్కాల్సింది కోర్టుల మెట్లే. అయితే కోర్టుల కోర్టు మెట్లు ఎక్కిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా కోర్టుల మీద ఉన్న విశ్వాసం కావచ్చు, ఇతరత్ర కావచ్చు, మనం చూస్తూనే ఉంటాం. ఆ నైన్టీ నైన్ పర్సెంట్ కూడా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యావత్తు ప్రజలందరూ కూడా ఒకటే అంశాన్ని తెర మీద తీసుకొస్తారు. కోర్టుల మీద మాకు అపారమైన విశ్వాసం ఉంది అంటూ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో మొత్తానికి ఇక్కడ లగచర్ల బాధితులకు సంబంధించి అయితే రోటిబండ తండాకు సంబంధించిన వాళ్ళు సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్న ఈ దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. అయితే హైకోర్టు అయితే స్టే విధిస్తూ ఇప్పుడు అంత తొందర ఏంటి, నిజంగా పారిశ్రామిక కారిడార్ ఏర్పాటుకు రైతుల భూములు తీసుకోవాల్సినంత తొందర ఏంటి? ఇక్కడ లగచర్ల కానీ హకీంపేట కానీ భూసేకరణ మీద పూర్తి స్థాయిలో కూడా స్టే విధించింది హైకోర్టు. ఇందులో అత్య ఒక్కసారి ఇక్కడ చూడురి, అంత అత్యవసరం ఏమిటంటూ కూడా ప్రభుత్వాన్ని నిలదీసింది ధర్మాసనం. ఇక్కడ చాలా క్లియర్ గా కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు కూడా ఇచ్చింది. ఎందుకు అంటే రైతుల వైపే న్యాయస్థానం ఉంది. మీరు ఈ రోజు పారిశ్రామిక కారిడార్ ఏదైతే కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి రోటిబండ, హకీంపేట, ఆ దాంతో పాటు ఇతరత్ర ప్రాంతాలలో కూడా మీరు ఏర్పాటు చేస్తున్నారు కదా, దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే ఇక్కడ అంత అత్యవసరం ఏంటి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మనం ఇది చూద్దాం. ఇక లగచర్లలోని పచ్చని భూములను చెరబట్టాలని చూస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి భారీ ఎదురుదెబ్బ తగిలింది. పేద రైతులకు భరోసా ఇవ్వాల్సిన ప్రభుత్వం దాష్టికానికి పాల్పడగా బాధితులకు న్యాయస్థానం అండగా నిలిచింది. మా భూములను మాకే అంటూ ప్రభుత్వంపై తిరగబడ్డ రైతుల పక్షాన న్యాయస్థానం ఉన్న ఉన్నదన్నట్టు ధర్మాసనం తీర్పునిచ్చింది. లగచర్ల, హకీంపేటలో భూసేకరణను నిలిపివేస్తూ గురువారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అత్యవసరంగా భూములను సేకరించాల్సిన అవసరం ఏంటంటూ ప్రభుత్వాన్ని నిలదీసింది. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఎట్టి పరిస్థితులలో భూసేకరణ కొనసాగించవద్దని ఆదేశించింది. ఇక వికారాబాద్ జిల్లా దుద్యాల మండలానికి హకీంపేటకు సంబంధించి మూడు వందల యాభై ఒకటి పాయింట్ ఒకటి సున్నా ఎకరాలకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఇక్కడ ఈ భూములు అన్నింటిని మీద ఏవైతే సేకరిస్తున్నారో వాటన్నింటిని ఎక్కడికక్కడ ఆపివేయాలి అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేసింది. దాంతో పాటు లగచర్లలో నూట పది పాయింట్ మూడు రెండు ఎకరాల భూసేకరణ నిమిత్తం రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్లో జారీ చేసిన భూసేకరణ నోటిఫికేషన్ అమలును నిలిపివేస్తూ స్టే విధించింది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జె శ్రీనివాసరావు గురువారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. తదుపరి విచారణ ఏప్రిల్ ఏడుకి వాయిదా వేశారు. సమగ్ర వివరాలతో ఏంది కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి నోటీసులు జారీ చేశారు. వీళ్ళందరిది కూడా ఒక్కరోజు పోరాటం కాదండి. తల్లి, పిల్ల, జల్ల, ముసలి, వృద్ధ అందరూ కూడా లగచర్ల గ్రామస్తులు కానీ, రోటిబండ తండస్తులు కానీ, హకీంపేట కానీ ఆ వీళ్ళందరూ కూడా ఒకరోజు కష్టం కాదు. వీళ్ళు దాదాపుగా పూర్తి స్థాయిలో ఒక సంవత్సరం కా పాటు కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, ఒక ప్రభుత్వం మీద పోరాటం చేసి చివరికి ఇప్పుడైతే విజయం అయితే సాధించారు. ఈ విజయం ఈ విధంగానే కొనసాగి రైతుల వైపే న్యాయం జరగాలని యావత్తు తెలంగాణ సమాజం కూడా కోరుకుంటుంది. దాంతో పాటు అందులో ప్రముఖంగా నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ చిత్రహింసలు, వాళ్ళ బాధలు, వాళ్ళ కన్నీటి పర్యంతాలు, వాళ్ళు అక్కడ ఏంది అయితే ప్రెగ్నెన్సీతో ఉన్న అమ్మాయి కానీ, వృద్ధులు కానీ, యువకులు కానీ, అసలు ఆ కేసుకు వాళ్ళకు సంబంధం లేని వ్యక్తులు కానీ, ఇతర రాష్ట్రాలలో ఉపాధి చేసుకుంటున్న వ్యక్తులు అదే రోజు రావడంతో వాళ్ళను కూడా అరెస్టు చేయడం, ఫంక్షన్కి వెళ్ళిన వాళ్ళు, వ్యవసాయ కాడ పనిచేసుకున్న వాళ్ళందరినీ కూడా అరెస్టు చేసి ఏ విధంగానైతే లోపలికి తోలాలో ఈ దృశ్యాలన్నీ కూడా మనం చూసాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా కూడా పోలీసుల రాజ్యం ఎట్లున్నది అనేది కూడా ఇప్పుడు చెప్తా. చాలా భయంకరమైన నిజాలున్నాయి. ఈ రోజు ఒక్కొక్కరికి తాట తీసే ప్రయత్నమే ఉంటుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తాట తీయాల్సిందే. ఎట్లా అంటే దున్నపోతు కంటే అధ్వానంగా మారిపోయింది ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకున్నదిరా నాయన అని తెలంగాణ ప్రాంత ప్రజలు అందరూ కలిసి గుండు గీకాలే ఈ ప్రభుత్వాన్ని. కో మన ఏంది అంటే ఎంచికలకు దేవుళ్ళ కాడ ఇస్తాం కదా, సమర్పణ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఈ రాజకీయ నాయకులకు కాంగ్రెస్ పార్టీకి గుండు గీకాల్సిన అవసరం ఏర్పడ్డది. ఎందుకు అనేది కూడా నేను చెప్తాను. ఎందుకు ఇంత ఉత్కంఠగా మాట్లాడుతున్నా, ఎందుకు ఇంత ఆవేదనగా మాట్లాడుతున్నా అంటే దీనికి ఒక కారణం ఉన్నది, అది చెప్తా. సో మొత్తానికి లగచర్ల బాధితులకు సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో దుద్యాల మండలానికి సంబంధించి లగచర్ల కానీ, హకీంపేట కానీ, పోలపల్లి కానీ, రోటిబండ తండా కానీ, పులిచెర్ల కుంట కానీ తండా పరిధులలో ఫార్మా విలేజ్ ఏర్పాటు కోసం ఆగస్టులో నోటిఫికేషన్ జారీ చేసి దాదాపుగా పదమూడు వందల డెబ్బై ఐదు ఎకరాలను సేకరించాలని సర్కార్ నిర్ణయించింది. ఇందులో ఆరు వందల ఎకరాల వరకు ప్రభుత్వ భూమి ఉండగా మిగిలిన ఏడు వందల డెబ్బై ఐదు ఎకరాల భూమిని రైతుల వద్ద సేకరించాలని నిర్ణయించింది. అక్టోబర్ ఇరవై ఐదున లగచర్లలో ప్రజాభిప్రాయ సేకరణకు అధికారులు ఏర్పాటు చేశారు. సమావేశానికి వస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అనుచరుడు కాంగ్రెస్ దుద్యాల మండల అధ్యక్షుడు శేఖర్ వాహనాన్ని రోటిబండ తండ్రులు అడ్డుకుని దాడి చేశారు. ఈ ఘటన తర్వాత రైతుల వేదనను ప్రభుత్వం అర్థం చేసుకోలేదు. నవంబర్ పదకొండున దుద్యాల హకీంపేట మధ్య గ్రామ సభను ఏర్పాటు చేయగా కలెక్టర్ ఏది ప్రతీక్ జైన్ తో పాటు ఇతర అధికారులను అడ్డుకున్నారు. వాహనాలపై దాడి చేశారు. ఇక అర్ధరాత్రి అంతా ఇంత ఆ అరాచకం కాదు. ఎన్ని విధాలా ప్రయత్నించినా రైతుల భూములు ఇవ్వకపోవడంతో ప్రభుత్వం కక్షగట్టింది. కలెక్టర్ పై దాడి చేశారనే నెపంతోని నవంబర్ పన్నెండున అర్ధరాత్రి లగచర్ల రోటిబండ తండాలపై వందలాది మంది పోలీసులు విరుచుకుపడ్డారు. కరెంటు సరఫరా నిలిపివేసి తలుపులు బద్దలుకొచ్చి పదుల సంఖ్యలో రైతులను అదుపులోకి తీసుకున్నారు. మహిళలు, వృద్ధులపైన కూడా దాడి చేశారని స్థానికులు ఆరోపించారు. మొదట పదహారు మందిని అరెస్టు చేయగా ఆ తర్వాత దశల వారీగా మరికొంతమందిని అదుపులో తీసుకున్నారు. జైల్లో పెట్టారు. అందరిపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఇప్పటి వరకు ఆ రైతులు కేసులు ఎదుర్కొంటూ కోర్టులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇక కలెక్టర్ పై దాడి సూత్రధారి అంటూ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని సైతం ప్రభుత్వం అరెస్టు చేసింది. ఇక నవంబర్ పన్నెండున అర్ధరాత్రి జరిగిన అరాచకంపై లగచర్ల గ్రామస్తులు పోరాటానికి దిగారు. తమకు న్యాయం న్యాయం జర తమకు జరిగిన అన్యాయంపై గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాడారు. ఎస్సీ ఎస్టీ కమిషన్, మానవ హక్కుల కమిషన్, ఇతర సంఘాలను కలిసి తమ గోడును వెళ్లబోస్తున్నారు. ప్రభుత్వ ద్వాష్టికంతో ఆగమైన రైతులకు బీఆర్ఎస్ పార్టీ అండగా నిలిచింది. వారికి గొంతుకగా మారింది. వారి వేదనను ఢిల్లీకి వరకు వినిపించేలా ఆర్థిక, రాజకీయ, న్యాయపరమైన సహాయం చేసింది. అవసరమైతే దేశంలోని టాప్ లాయర్లను తీసుకొచ్చి కోర్టులలో వాదిస్తామని కూడా వాళ్లకు హామీ ఇచ్చిండు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్. సో అంతా ఇంత ఇబ్బంది పెట్టిందంటే మామూలుగా ఇబ్బంది పెట్టలే అండి. నేను నిజంగా చెప్తున్నా, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల తండా కానీ, హకీంపేట కానీ, దాంతో పాటు ఇతర అంటే చాలా చోట్ల, ఒక్క చోట్ల అని కాదు, భూసేకరణకు సంబంధించి ఒక ప్రాంతాన్ని వీళ్ళు ఆ చేసుకోలేదు. ఎందుకంటే లగచర్ల కానీ, హకీం హకీంపేట కానీ, పోలపల్లి కానీ, దాంతోపాటు ఇక్కడ రోటిబండ తండా కానీ, పులిచెల్ల పులిచెల్ల కుంట కానీ, ఈ ప్రాంతాలన్నింటినీ కూడా దాదాపుగా వీళ్ళు వీళ్ళు అనుకున్న టార్గెట్ ఏంది, పదమూడు వందల డెబ్బై ఐదు ఎకరాలను పూర్తి స్థాయిలో కూడా స్వాధీనం చేసుకోవాలి. అంటే ప్రభుత్వానికి పారిశ్రామిక కారిడార్కు కావాలి. ఇందులో ఆరు వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఇంకా ఏడు వందల డెబ్బై ఐదు ఎకరాలను ఈ గ్రామాల నుంచి సేకరించాలని సిద్ధపడ్డారు. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ కొడంగల్ నియోజకవర్గంలోని హకీంపేట కానీ, లగచర్ల కానీ, రోటిబండ తండ కానీ, పులిచెర్ల కుంట కానీ ఈ గ్రామాలను మీరు నార్మల్గా చూస్తున్నారు. కానీ ఈ గ్రామాలన్నీ ఒకప్పుడు నిజాం ప్రభుత్వం మీద పోరాటం చేసిన గ్రామాలు. వీటికి గొప్ప పూర్వ చరిత్ర ఉంది అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, వీళ్ళు పదమూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు న్యాయబద్ధంగా పూర్తి స్థాయిలో కూడా అక్కడికి వెళ్తే ఎలాంటి సమస్య లేకపో, అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండల అధ్యక్షుడు వెళ్తున్నప్పుడు వారి యొక్క దాడి, వాళ్ళు వాహనాన్ని అడ్డగించి మాకు న్యాయం చేయాలంటే మహాప్రభు అని వేడుకున్నారు. దాంతో పాటు కలెక్టర్ మీద దాడి జరగలేదని స్వయంగా కూడా కలెక్టర్ చెప్పిన పరిస్థితి కనబడింది. ప్రతీక్ జైన్ చాలా క్లారిటీగా కూడా చెప్పిండు, నా మీద ప్రతీక్ జైన్తో పాటు నా మీద ఎలాంటి దాడి జరగలేదని ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చిండు. కానీ ప్రభుత్వం కుట్రపూరితంగా ఏ విధంగా అరెస్టు చేసిందో చూసాను. మీరు ఒక్కసారి ఆలోచించండి, తెలంగాణ ఉద్యమాన్ని చూసారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మరో తెలంగాణ ఉద్యమాన్ని చూసారు. దాంతో పాటు అనేక ఆ గతంలో కూడా పూర్తి స్థాయిలో ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన చాలా మందికి తెలిసిన విషయం ఏంటంటే నిజాం ప్రభుత్వం మీద పోరాటం ఎట్లా చేసిలో కూడా చూసారు. అది దొడ్డి కొమరయ్య కానీ, చాకలి ఐలమ్మ కానీ చాలా మంది స్ఫూర్తిదాయకంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈ తెలంగాణలో మనం అత్యధిక ఏది ఆధునిక యుగంలో అడుగు పెట్టాం. ఆ పూర్తి స్థాయిలో కూడా ఏది ఆధునిక యుగంలో అడుగు పెట్టడంతో పాటు యావత్తు దేశానికి సంబంధించి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చైతన్యవంతులు. మనం పూర్తి స్థాయిలో కూడా టెక్నాలజీకి దగ్గరే ఉన్నామని అనుకున్నాం. కానీ ప్రభుత్వాలు తలుసుకుంటే ఏమైతుంది అంటే ఆ లగచర్ల గ్రామాన్ని అడగండి, ప్రభుత్వం తలుసుకుంటే ఏం జరుగుతుంది అంటే హకీంపేట గ్రామాన్ని అని, ప్రభుత్వం తలుసుకుని ఎంత అరాచకం సృష్టించిందో ఆ పులిచెర్లకుంట తండాన్ని అడగండి. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే ఈ రోజు పూర్తి స్థాయిలో ఫార్మా విలేజ్ అయినా, పారిశ్రామిక కారిడార్ అయినా, ఏదైనా కూడా పూర్తి స్థాయిలో న్యాయబద్ధంగా చేస్తే ఎవరు కూడా ఏమనకపో. కానీ అలాంటి పరిస్థితి చేయలేదు. అర్ధరాత్రి వేళ కరెంటును పూర్తి స్థాయిలో ఆపివేసి, అర్ధరాత్రి వేళ కరెంటును పూర్తి స్థాయిలో ఆపివేసి నానా నరకం చూపెట్టింది. నిజమిది, ఇది వాస్తవం. ఆ ఇష్యూతో సంబంధం లేకున్నా చాలా మందిని కూడా అరెస్టు చేశారు. ఈ విషయంతో పాటు ఇప్పుడు పోలీసులకు రిలేటెడ్ గా ఉన్న మరో అంశాన్ని కూడా మీకు చూపెడతా. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లగచర్ల అనేది విజయం. నిజంగా కూడా వాళ్ళందరి అందరికీ కూడా, ఆ గ్రామస్తులందరికీ కూడా సెల్యూట్, మీకు అందరికీ కూడా కంగ్రాలేషన్. ఎందుకంటే ఈరోజు లగచర్ల గ్రామమైనా, లేకపోతే హకీంపేట అయినా, పోలపల్లి అయినా, లేకపోతే రోటిబండ తండా అయినా, పులిచెర్ల కుంట అయినా, ఈ తండాలకు సంబంధించి వీళ్ళందరికీ కూడా అభినందనలు. వాళ్ళ పోరాటం నిజంగా కూడా మాటలలో చెప్పలేని పోరాటం. నిజంగా కూడా వాళ్ళు కన్నీళ్లు కడుపులో దాచుకున్నారు. వాళ్ళు పడ్డ మానసిక వేదన, వాళ్ళకు అనుభవించిన టార్చర్, అసలు కేసులు అంటే ఏంటో తెలియదు, పోలీస్ స్టేషన్ అంటే ఏంటో తెలియని వ్యక్తులు కూడా ఈరోజు అసలు మేము ఏ కేసు ఎదుర్కొంటున్నామో కూడా తెలియని పరిస్థితులలో కూడా వాళ్ళు ఉన్నారు అనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు నేను ఇది ఇంత ఆవేదనతో చెప్తున్నా అంటే కండ్ల ముందు కదలాడిన దృశ్యాలు నిజంగా కూడా చాలా మంది నేను ఇంటర్వ్యూ అడిగిన, ప్రార్థించిన, దండం పెట్టిన. ఎందుకు అంటే సార్ మీకు నేను ఇంటర్వ్యూ ఇస్తా కావచ్చు, యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలకు మీరు చూపిస్తారు కావచ్చు, కానీ మేము అనుభవించిన ఆ నరకం ఎట్లుంటుందో ఒక్క మాటలతోనే చెప్తా. మేము ఇస్తే మళ్ళీ ఏ కేసులలో వెళ్తామో మాకు తెలియదు, అసలు ఏ కేసు అయిందో ఇప్పటి వరకు కూడా మాకు తెలియదు, అసలు మేము కోర్టుకు ఎందుకు వెళ్ళామో, జైలుకి ఎందుకు వెళ్ళామో, పోలీసులు మమ్మల్ని ఎందుకు అరెస్టు చేశారో కూడా మాకు తెలియదు అంటూ కొంతమంది బాధితులు చెప్పింది. సరే ఒకే ఒక మాట చెప్తా, ఎందుకు అంటే మీ మీ ఛానల్ మేము రోజు చూస్తున్నాం వైఆర్టీవీకి సంబంధించి. తల్లి పురిటి నొప్పుల బాధ ఎంత దారుణంగా అనుభవించి ఉంటుందో మీకు తెలియదు, కానీ అంతకంటే డబల్ అనుభవించినాం సార్ అన్నాడు. ఒక్కటే మాట. ఇక మాట్లాడడానికి నా దగ్గర మాటలు లేవు, ఆ పదాలు వినడానికి కూడా ఇంకా నేను ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నా. నిజంగా కూడా లోపలికి వెళ్ళి చూపించిన తర్వాత వాళ్ళ ఒంటి మీద ఉన్న గాయాలు కానీ ఇతరత్ర కానీ అవన్నీ కూడా చూసిన తర్వాత చాలా బాధ వేస్తుంది. నిజానికి కూడా ఇలాంటి పరిస్థితి చోటు చేసుకుంటుందా అనిపించింది. ఇది వాస్తవమైన విషయం. ఇక ఇంకొక విషయం ఏంటంటే అసలు విషయానికి వెళ్తే ఇక్కడ ఇక్కడ మొత్తానికి ప్రభుత్వాలకు సంబంధించి సపోర్ట్ చేసి ప్రభుత్వం ప్రభుత్వం మీద పోరాటం చేసి వీళ్ళందరూ కూడా వ్యతిరేకించిన బీఆర్ఎస్ పార్టీ కూడా సపోర్ట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది అంటే భూసేకరణ నోటిఫికేషన్ చట్ట వ్యతిరేకం. ఎట్లా? పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాదులు బిఎస్ ప్రసాద్, వి రఘునాథ్ వాదించారు. పారిశ్రామిక వాడ కోసం ఏర్పాటు కోసం ప్రభుత్వం గత గత ఏడాది నవంబర్లో ప్రాథమిక నోటిఫికేషన్ ఇచ్చింది. మొత్తం పదకొండు వందల డెబ్బై ఏడు ఎకరాలలో ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయని, మిగిలినవి పట్టా భూములని కోర్టుకు వివరించారు. పట్టా భూముల సేకరణకు ప్రభుత్వం చట్ట నిబంధనలకు వ్యతిరేకంగా చర్యలు చేపట్టబోతుందని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఆ ప్రక్రియలో భాగంగా లగచర్లలో నూట పది ఎకరాలు, హకీంపేటలో మూడు వందల యాభై ఎకరాల రైతుల భూములను అత్యవసర ప్రాతిపదికపై భూసేకరణకు నోటిఫికేషన్లు ఇచ్చిందని పేర్కొన్నారు. భూసేకరణ చట్టం నిబంధనలకు విరుద్ధంగా భూమిని సేకరిస్తున్నారని వాదించారు. భూసేకరణ నోటిఫికేషన్లో ఎంత భూమి అవసరమో, ఏ అవసరాల కోసం భూసేకరణ చేస్తున్నారో వివరాలన్నీ కూడా ఏమీ లేవని తెలిపారు. భూసేకరణ చట్టంలోని సెక్షన్ టెన్ ఏ ప్రకారం అత్యవసర భూసేకరణ చేపట్టే అధికారం ప్రభుత్వానికి ఉన్నప్పటికీ ఆ అత్యవసరం ఏమిటో కూడా నోటిఫికేషన్లో చాలా క్లారిటీగా కూడా పేర్కొనాలని, ప్రభుత్వానికి ప్రభుత్వ ఉల్లంఘన కిందికే వస్తుందని అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏమని చెప్పిందంటే వస్తుందని వివరించారు. ఇక భూసేకరణ ఎందుకు చేపడుతున్నారో కూడా వివరాలు నోటిఫికేషన్లో పేర్కొనలేదని కూడా చెప్పారు. అత్యవసర భూసేకరణ ఎందుకో చెప్పకుండానే దేశ భద్రత, నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణంలో అత్యవసరం వంటివి కీలక అంశాలతో ముడిపడినప్పుడు మాత్రమే ఆ నిబంధన కింద అత్యవసర భూసేకరణ చేయాలని బిఎస్ ప్రసాద్ చెప్పారు. సామాజిక ప్రభావ అధ్యయనం, ప్రజాభిప్రాయ సేకరణ, మార్కెట్ విలువ, పునరావాసం, పునర్నిర్మాణం మొదలైనవి నిర్ధారణ చేయకుండానే భూసేకరణ ప్రక్రియ చేపట్టడం చెల్లదంటూ కూడా వాదించిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఇక్కడికి క్లియర్, ఎందుకంటే నోటిఫికేషన్లో క్లియర్గా లేదు అసలు దేని ఉద్దేశం ఏంది, ఎందుకు కావాలి, ఆ అత్యవసరం ఏంటి, దానికి సంబంధించి చట్టం ఏం చెప్తుంది అంటూ కూడా వివరించిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇందులో విషయం ఏంటంటే చట్టంలో ఏముంది అసలు? ఈ లగచర్ల బాధితులకు సంబంధించి రోజు పోరాటాన్ని చూసాం, లగచర్ల బాధితులకు సంబంధించిన నరకయాతన ఎట్లున్నదో కూడా చూసాం, వాళ్ళు పోలీస్ స్టేషన్లో అరెస్టులు ఇవన్నీ కూడా చూసాం. అసలు లగచర్ల బాధితులకు సంబంధించి భూసేకరణ ఏదైతే లగచర్ల కానీ, హకీంపేట కానీ, ఆ రోటిబండ తాండా కానీ, పులిచెర్ల కుంట కానీ ఈ గ్రామాలకు సంబంధించిన భూసేకరణ చేస్తున్నారు కదా, అసలు చట్టంలో ఏముంది, చట్టం ఏం చెప్తున్నది అనేది ఒకసారి చూద్దాం. చట్టంలో ఏముందంటే అత్యవసర భూసేకరణ నిమిత్తం గతంలో రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ చట్టం రెండు వేల పదమూడులో సెక్షన్ టెన్ ఏ సెక్షన్ ఫార్టీలను చేర్చింది. వీటి కింద భూసేకరణ చేయాలంటే అత్యవసరంగా భూసేకరణ ఎందుకు చేపట్టిందో నోటిఫికేషన్లో పేర్కొనాలి. భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు ఈ సెక్షన్ల ప్రకారం ప్రజలు, రైతుల అభిప్రాయం, గ్రామ సభల అవసరం లేకుండా నేరుగా కూడా భూసేకరణ చేపట్టవచ్చు. ఇది దేశ భద్రత, అత్యవసర ప్రాజెక్టుల నిర్మాణ నిమిత్తం భూసేకరణ చేసేందుకు వీలుంటుంది. భూములు కోల్పోయే రైతులకు కూడా అత్యవసర ప్రాజెక్టు ఆవశ్యకత వివరాలను కూడా తెలియజేయాలి. నిర్దేశించిన ప్రాజెక్టుకు అవసరమైన భూమిని మాత్రమే ప్రభుత్వం సేకరించాలి. ఇవేవీ చేయకుండా సెక్షన్ల కింద బలవంతంగా భూమిని సేకరించడానికి వీల్లేదు. ఈ భూసేకరణ ఎందుకు చేస్తున్నది, అత్యవసర భూసేకరణ ఎందుకు వచ్చింది, అలాంటి అవసరం ఏమున్నది తదితర వివరాలను నోటిఫికేషన్లో పేర్కొనలేదు. ప్రభుత్వ తీరు సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా రాజ్యాంగంలోని పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై ఒకటి అధికారులను ఉల్లంఘించి వెలువచ్చిన భూసేకరణ నోటిఫికేషన్ చెల్లదని పిటిషనర్ల వాద్యంలో కూడా పేర్కొన్న పరిస్థితి కనబడింది. ఇది కథ. ఎందుకు అంటే రెండు వేల పదమూడు సెక్షన్ రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం సెక్షన్ ఏ సెక్షన్ ఫార్టీలను చేర్చింది. చేర్చిన తర్వాత పూర్తి స్థాయిలో వాస్తవాలు ఏంది అనేది కూడా చెప్పే ప్రయత్నం చేసింది. సో మొత్తానికి లగచర్లకు సంబంధించిన రైతులైతే రేవంత్ సర్కార్ మీద, రేవంత్ మీద పూర్తి స్థాయిలో సొంత నియోజకవర్గంలో రేవంత్ రెడ్డికి ఘోర పరాభవం. ఇంకా మన తెలంగాణ యాస భాషలో చెప్పాలంటే రేవంత్ రెడ్డి మొట్టమొదటిసారిగా తన యొక్క కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి ప్రజల ఉసురు అంటే తాను వీళ్ళు అనుభవించిన నరకం, ఇక భవిష్యత్ రాజకీయాల ప్రభావం ఉంటుంది, దాంతో పాటుగా వీళ్లకు న్యాయస్థానం రక్షణగా ఉన్నది అని చెప్పడానికి ఇదొకటి. ఇంకొక విషయాన్ని కూడా చెప్తున్నా, తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి పౌరుడికి చెప్తున్నా, ఎవ్వడికి భయపడాల్సిన అవసరం